ఈరోజు మనం గృహం ముఖద్వారం గురించి తెలుసుకుందాం. మనిషికి తన శరీర భాగాల్లో ముఖం, ముఖంలోని కంటి చూపు ఎంత ముఖ్యమో అలాగే ఇంటికి ప్రధాన ద్వారం కూడా అంతే ముఖ్యం. అందుకే ఈ ద్వారాన్ని మనం ముఖద్వారం, సింహద్వారం అని పిలుస్తాము. గృహ నిర్మాణంలో గృహం యొక్క ప్రధాన ద్వారం గృహ యజమాని పేరు బట్టి వారి స్వస్థానం, మిత్రస్థానాన్ని బట్టి మనం నిర్ణయించాల్సి ఉంటుంది. గృహ యజమానిది తూర్పు స్వస్థానం అయితే దానికి ఎదురుగా ఉన్న పడమర ముఖద్వారం అవుతుంది. గృహ యజమానిది ఉత్తరం స్వస్థానం అయితే దానికి ఎదురుగా ఉన్న దక్షిణం అన్నది ముఖద్వారం అవుతుంది. గృహ యజమానిది దక్షిణం స్వస్థానం అయితే దానికి ఎదురుగా ఉన్న ఉత్తరం అన్నది స్వస్థ ముఖద్వారం అవుతుంది. అలాగే గృహ యజమానిది పడమర స్వస్థానం అయితే దానికి ఎదురుగా ఉన్న తూర్పు అన్నది ముఖద్వారం అవుతుంది. అంటే గృహ యజమానికి ఏ దిశ స్వస్థానమో ఆ దిశను చూస్తూ ఇంటి యజమాని తన గృహంలోకి ప్రవేశించే విధంగా ఉండాలి. అంటే తూర్పు స్వస్థానం అయితే పడమర ముఖద్వారం, ఉత్తరం స్వస్థానం అయితే దక్షిణం ముఖద్వారం. ఇలా మనం గృహం ముఖద్వారం అన్నది క్యాలిక్యులేషన్ చేయొచ్చు. ధన్యవాదములు.